ఓం శాంతి. సెప్టెంబర్ 17వ తారీఖు 2025 ప్రాతఃమురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు బాబా చెప్తున్నారు. మధురమైన పిల్లలు, స్మృతి ద్వారా సతోప్రధానంగా అవ్వడంతో పాటుగా చదువు ద్వారా సంపాదనను జమ చేసుకోవాలి. చదువుకునే సమయంలో బుద్ధి అటు ఇటు పరిగెత్తకూడదు. ప్రశ్న: డబల్ అహింసకులు గుప్త యోధులైన మీకు ఏ విజయము నిశ్చితము మరియు ఎందుకు? జవాబు: పిల్లలైన మీరెవరైతే మాయపై విజయము పొందే పురుషార్థము చేస్తున్నారో మీ లక్ష్యమేమిటంటే మేము రావణుడి నుండి మా రాజ్యాన్ని తీసుకునే తీరతాము అని. ఇది కూడా డ్రామాలో యుక్తి రచింపబడి ఉంది. మీ విజయము నిశ్చితము, ఎందుకంటే మీకు తోడుగా సాక్షాత్తు పరమపిత పరమాత్మ ఉన్నారు. మీరు యోగబలముతో విజయము పొందుతారు. మన్మనాభవ మహామంత్రము ద్వారా మీకు రాజ్యము లభిస్తుంది. మీరు అర్ధకల్పము రాజ్యము చేస్తారు. పాట: నీ ముఖము చూసుకో ప్రాణి. ఓం శాంతి. మధురాతి మధురమైన పిల్లలు ఎదురుగా కూర్చున్నప్పుడు మా టీచరు సాకారుడు కాదు, మమ్మల్ని చదివించేవారు జ్ఞానసాగరుడైన బాబా అని తప్పకుండా భావిస్తారు. వారు మన తండ్రి కూడా అన్న పక్కా నిశ్చయముంది. చదువుకుంటున్నప్పుడు చదువుపై అటెన్షన్ ఉంటుంది. విద్యార్థి తన స్కూల్లో కూర్చున్నప్పుడు టీచరు గుర్తుకొస్తారు, అంతేగాని తండ్రి గుర్తుకురారు. ఎందుకంటే స్కూల్లో కూర్చొని ఉన్నారు. అలాగే మీకు కూడా తెలుసు బాబా టీచరు కూడా అని. పేరును పట్టుకోకూడదు కదా. నేనాత్మను, తండ్రి ద్వారా వింటున్నాను అన్నది ధ్యానములో పెట్టుకోవాలి. ఇలా ఇంకెప్పుడు జరగనే జరగదు. సత్యయుగములోనూ జరగదు, కలియుగములోనూ జరగదు. కేవలం ఒక్కసారి మాత్రమే సంగమయుగములో జరుగుతుంది. మీరు స్వయాన్ని ఆత్మగా భావిస్తారు. మన తండ్రి ఈ సమయంలో టీచరుగా ఉన్నారు, ఎందుకంటే వారు చదివిస్తున్నారు. రెండు పనులు చేయాల్సి ఉంటుంది. ఆత్మ శివబాబా ద్వారా చదువుకుంటుంది. ఇది కూడా యోగము మరియు చదువు. చదువుకునేది ఆత్మ, చదివించేది పరమాత్మ.
అందులోనూ మీరు సన్ముఖముగా ఉన్నప్పుడు ఇంకా ఎక్కువ లాభం ఉంటుంది. చాలామంది పిల్లలు చాలా బాగా స్మృతిలో ఉంటారు. కర్మాతీత అవస్థకు చేరుకున్నప్పుడు పవిత్రతా శక్తి లభించినట్లు అవుతుంది. శివబాబా మనల్ని చదివిస్తున్నారని మీకు తెలుసు. ఇది మీకు యోగము కూడా, అలాగే సంపాదన కూడా. ఆత్మయే సతోప్రధానంగా అవ్వాలి. మీరు సతోప్రధానంగా కూడా అవుతున్నారు, ధనము కూడా పొందుతున్నారు. స్వయాన్ని ఆత్మగా తప్పకుండా భావించాలి. బుద్ధి పరిగెత్తకూడదు. ఇక్కడ కూర్చున్నప్పుడు మమ్మల్ని చదివించేందుకు శివబాబా టీచరు రూపంలో రాబోతున్నారని బుద్ధిలో ఉండాలి. వారే నాలెడ్జ్ఫుల్, మనల్ని చదివిస్తున్నారు. తండ్రిని స్మృతి చెయ్యాలి. స్వదర్శన చక్రధారులము కూడా మనమే. మనము లైట్ హౌసులము కూడా. ఒక కంట్లో శాంతిధామము, మరొక కంటిలో జీవన్ముక్తి ధామము. ఇది ఈ కళ్లకు సంబంధించిన విషయము కాదు. ఆత్మ యొక్క మూడవ నేత్రమని అంటారు. ఇప్పుడు ఆత్మలు వింటున్నారు. శరీరము వదిలినప్పుడు ఆత్మలో ఈ సంస్కారాలు ఉంటాయి. ఇప్పుడు మీరు తండ్రితో యోగము జోడిస్తున్నారు. సత్యయుగము నుండి మొదలుకొని మీరు వియోగులుగా ఉండేవారు. అనగా తండ్రితో యోగము ఉండేది కాదు. ఇప్పుడు మీరు తండ్రి సమానంగా యోగీలుగా అవుతారు. యోగము నేర్పించేవారు ఈశ్వరుడు. అందుకే వారిని యోగేశ్వరుడని అంటారు. మీరు కూడా యోగేశ్వరుని పిల్లలు. వారు యోగము చేయాల్సిన అవసరం ఉండదు. వారు యోగాన్ని నేర్పించే పరమపిత పరమాత్మ. మీలోని ప్రతి ఒక్కరూ యోగేశ్వర్ యోగేశ్వరిగా అవుతారు. ఆ తర్వాత రాజరాజేశ్వరిగా అవుతారు. వారు యోగాన్ని నేర్పించే ఈశ్వరుడు. వారు స్వయం నేర్చుకోరు, వారు నేర్పిస్తారు. శ్రీకృష్ణుడి ఆత్మే అంతిమ జన్మలో యోగము నేర్చుకుని మళ్ళీ శ్రీకృష్ణునిగా అవుతుంది. అందుకే శ్రీకృష్ణుణ్ణి కూడా యోగేశ్వరుడని అంటారు. ఎందుకంటే వారి ఆత్మ ఇప్పుడు నేర్చుకుంటూ ఉంది. యోగేశ్వరుడి నుండి యోగాన్ని నేర్చుకొని శ్రీకృష్ణుని పదవిని పొందుతుంది.
తండ్రి వీరికి బ్రహ్మ అన్న పేరును పెట్టారు. మొదట లౌకిక పేరు ఉండేది, ఆ తర్వాత మరజీవాగా అయ్యారు. ఆత్మయే తండ్రికి చెందిన దానిగా అవ్వాలి. తండ్రికి చెందిన వారిగా అయ్యారంటే మరణించినట్లే కదా. మీరు కూడా తండ్రి ద్వారా యోగము నేర్చుకుంటారు. ఈ సంస్కారాలతోనే మీరు శాంతిధామానికి వెళ్తారు. ఆ తర్వాత ప్రాలబ్ధము యొక్క కొత్త పాత్ర ఇమర్జ్ అవుతుంది. అక్కడ ఈ విషయాలు గుర్తుండవు. ఈ విషయాలను ఇప్పుడు తండ్రి అర్థం చేయిస్తున్నారు. ఇప్పుడు పాత్ర పూర్తవుతుంది, మళ్ళీ కొత్తగా ప్రారంభమవుతుంది. నేను వెళ్ళాలి అని తండ్రికి సంకల్పము కలుగుతుంది. కావున తండ్రి చెప్తున్నారు, అప్పుడు నేను వస్తాను మరియు నా వాణి వెలువడడం మొదలవుతుంది. అక్కడైతే శాంతిలో ఉంటారు. ఆ తర్వాత డ్రామానుసారంగా వారి పాత్ర మొదలవుతుంది. రావాలనే సంకల్పము ఉత్పన్నమవుతుంది. అప్పుడు ఇక్కడకు వచ్చి పాత్రను అభినయిస్తారు. కల్పక్రితము వలె నెంబరు వారు పురుషార్థానుసారముగా ఆత్మలైన మీరు కూడా వింటారు. రోజురోజుకు వృద్ధిని కూడా పొందుతూ ఉంటారు. ఒకానొక రోజు మీకు పెద్ద రాయల్ హాలు కూడా లభిస్తుంది. అందులో గొప్ప గొప్ప వారు కూడా వస్తారు. అందరూ కలిసి కూర్చొని వింటారు. రోజురోజుకు షావుకారులు కూడా పేదవారిగా అవుతూ ఉంటారు. కడుపు వీపుకు అంటుకుంటుంది. అటువంటి ఆపదలు వచ్చేది ఉంది. కుండపోతగా వర్షము కురిస్తే పొలాలు మొదలైనవన్నీ నీటిలో మునిగిపోతాయి. ప్రకృతి వైపరీత్యాలైతే రావాల్సిందే, వినాశనము జరగాల్సిందే. వాటిని ప్రకృతి వైపరీత్యాలని అంటారు. వినాశనము తప్పకుండా జరగనున్నదని బుద్ధి చెప్తుంది. విదేశాల వైపు కోసం బాంబులు కూడా సిద్ధంగా ఉన్నాయి. ఇక్కడి కోసం ప్రకృతి వైపరీత్యాలు మొదలైనవి ఉన్నాయి. ఇందులో చాలా ధైర్యము కావాలి. అంగదుడి ఉదాహరణ కూడా ఉంది కదా. అతడిని ఎవ్వరూ కదిలించలేకపోయారు. నేనాత్మను అన్న అవస్థ పక్కా చేసుకోవాలి. శరీర భానము తొలగిపోతూ ఉండాలి. సత్యయుగములోనైతే సమయము పూర్తయినప్పుడు ఇప్పుడు నేను ఈ శరీరము వదిలి వెళ్ళి చిన్న బిడ్డగా అవ్వాలని ఆటోమేటిక్గా సాక్షాత్కారం అవుతుంది.
ఒక శరీరాన్ని వదిలి వెళ్ళి మరొక దానిలో ప్రవేశిస్తారు. అక్కడ శిక్షలు మొదలైనవైతే ఏమీ ఉండవు. రోజురోజుకు మీరు సమీపంగా వస్తూ ఉంటారు. తండ్రి అంటారు, నాలో ఏదైతే పాత్ర నిండి ఉందో అది బయటకు వస్తూ ఉంటుంది. పిల్లలకు తెలియజేస్తూ ఉంటాను. మళ్ళీ తండ్రి పాత్ర పూర్తయినప్పుడు మీది కూడా పూర్తయిపోతుంది. ఆ తర్వాత మీ సత్యయుగ పాత్ర మొదలవుతుంది. ఇప్పుడు మీరు మీ రాజ్యము తీసుకోవాలి. ఈ డ్రామా చాలా యుక్తిగా తయారు చేయబడి ఉంది. మీరు మాయపై విజయము పొందుతారు. ఇందులోనే సమయము పడుతుంది. వారు ఒకవైపేమో మేము స్వర్గంలో కూర్చున్నాము, ఇది సుఖధామముగా అయిపోయిందని భావిస్తారు. మరోవైపు పాటలో భారత్ యొక్క పరిస్థితి గురించి వినిపిస్తారు. ఇది ఇంకా తమో ప్రధానంగా అయిపోయిందని మీకు తెలుసు. డ్రామానుసారంగా తమో ప్రధానంగా కూడా తీవ్రంగా అవుతూ ఉంటారు. మీరిప్పుడు సతోప్రధానంగా అవుతున్నారు. ఇప్పుడు మీరు సమీపంగా వస్తూ ఉంటారు. చివరికి విజయమైతే మీకే లభించేది ఉంది. హాహాకారాల తర్వాత మళ్ళీ జయజయకారాలు జరుగుతాయి. నేతి నదులు ప్రవహిస్తాయి. అక్కడ నెయ్యి మొదలైనవి కొనవలసిన అవసరముండదు. అందరి వద్ద తమ తమ ఫస్ట్ క్లాస్ ఆవులుంటాయి. మీరు ఎంత ఉన్నతంగా అవుతారు? ప్రపంచ చరిత్ర భౌగోళికాలు మళ్ళీ రిపీట్ అవుతాయని మీకు తెలుసు. తండ్రి వచ్చి ప్రపంచ చరిత్రను రిపీట్ చేస్తారు. అందుకే బాబా అన్నారు, ప్రపంచ చరిత్ర భౌగోళికాలు ఎలా రిపీట్ అవుతాయో వచ్చి అర్థం చేసుకోండని ఇలా కూడా రాయండి. తెలివైన వారు ఎవరైతే ఉంటారో వారంటారు, ఇప్పుడిది ఇనుప యుగము, కావున తప్పకుండా బంగారు యుగము రిపీట్ అవుతుంది. కొంతమంది అయితే సృష్టి చక్రము లక్షల సంవత్సరాలుంటుంది, అది ఇప్పుడు ఎలా రిపీట్ అవుతుందని అడుగుతారు. ఇక్కడ సూర్యవంశీయుల చంద్రవంశీయుల చరిత్ర అయితే లేదు. ఈ చక్రము ఎలా రిపీట్ అవుతుంది అన్నది అంతిమము వరకు వారికి తెలీదు. వీరి రాజ్యము మళ్ళీ ఎప్పుడు వస్తుంది అన్నది కూడా తెలీదు. రామరాజ్యము గురించి తెలీదు. ఇప్పుడు మీతో పాటు తండ్రి ఉన్నారు.
ఎవరి వైపైతే సాక్షాత్తు పరమపిత పరమాత్మ అయిన తండ్రి ఉన్నారో వారికి విజయము తప్పకుండా లభిస్తుంది. తండ్రైతే ఏ విధమైన హింస చేయించరు. ఎవరినైనా హత్య చేయడమనేది హింస కదా. అన్నింటికన్నా పెద్ద హింస కామఖడ్గాన్ని ఉపయోగించడము. ఇప్పుడు మీరు డబల్ అహింసకులుగా అవుతున్నారు. అక్కడ ఉన్నది అహింసా పరమో దేవీ దేవతా ధర్మము. అక్కడ కొట్లాడుకోరు, అలాగే వికారాలలోకి వెళ్ళరు. ఇప్పుడు మీది యోగ బలము. కానీ ఇది అర్థం చేసుకోని కారణంగా శాస్త్రాలలో అసురులు మరియు దేవతల మధ్యన యుద్ధాన్ని చూపించారు. అహింస గురించి ఎవ్వరికీ తెలీదు. దీని గురించి మీకు మాత్రమే తెలుసు. మీరు గుప్త యోధులు, unknown but very well known. ఎవ్వరికీ తెలియని వారు, కానీ మీ గురించి అందరికీ చాలా బాగా తెలుసు. మిమ్మల్ని ఎవరైనా యోధులుగా భావిస్తారా? మీ ద్వారా అందరికీ మన్మనాభవ యొక్క సందేశము లభిస్తుంది. ఇది మహామంత్రము. మనుషులు ఈ విషయాలను అర్థం చేసుకోరు. సత్యత్రేతాయుగాలలో ఈ మంత్రము ఉండదు. మంత్రము ద్వారా మీరు రాజ్యాన్ని పొందారు. కావున ఇక తర్వాత దాని అవసరం ఉండదు. మనము చక్రములో ఎలా తిరిగి వచ్చామో మీకు తెలుసు. ఇప్పుడు తండ్రి మళ్ళీ మహామంత్రాన్ని ఇస్తారు. మళ్ళీ అర్ధకల్పము రాజ్యము చేస్తారు. ఇప్పుడు మీరు దైవీ గుణాలను ధారణ చెయ్యాలి మరియు చేయించాలి. మీరు చార్టు పెట్టినట్లయితే చాలా ఆనందంగా అనిపిస్తుందని బాబా సలహానిస్తున్నారు. రిజిస్టర్లో గుడ్, బెటర్, బెస్ట్ ఉంటాయి కదా, అది స్వయం కూడా అనుభవము చేస్తారు. కొంతమంది బాగా చదువుకుంటారు, కొంతమందికి అటెన్షన్ లేకపోతే ఫెయిల్ అయిపోతారు. ఇది అనంతమైన చదువు. తండ్రి టీచర్ కూడా, గురువు కూడా, ముగ్గురు కలిసే ఉన్నారు. మరజీవాగా అవ్వమని చెప్పే తండ్రి వీరొక్కరే. మీరు స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేయండి.
తండ్రి చెప్తున్నారు, నేను మీ తండ్రిని, బ్రహ్మ ద్వారా రాజ్యాన్నిస్తాను. వీరు మధ్యలో మధ్యవర్తి, వీరితో యోగము జోడించకూడదు. ఇప్పుడు మన బుద్ధి పతులకే పతి అయిన ప్రియుడైన శివునితో జోడింపబడింది. బ్రహ్మ ద్వారా వారు మిమ్మల్ని తమ వారిగా చేసుకుంటారు. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ నన్ను స్మృతి చేయండని వారు చెప్తారు. ఆత్మలమైన మనము పాత్రను పూర్తి చేశాము. ఇప్పుడు తండ్రి వద్దకు ఇంటికి వెళ్ళాలి. ఇప్పుడైతే మొత్తం సృష్టి అంతా తమో ప్రధానంగా ఉంది. పంచతత్వాలు కూడా తమో ప్రధానంగా ఉన్నాయి. అక్కడ అన్నీ కొత్తవిగా ఉంటాయి. ఇక్కడ చూడండి, వజ్రవైఢూర్యాలు మొదలైనవేవీ లేవు. సత్యయుగములో మరి ఎక్కడి నుండి వస్తాయి? ఖాళీ అయిన గనులన్నీ ఇప్పుడు నిండుతూ ఉంటాయి. గనుల నుండి తవ్వి తీసుకువస్తారు. ఆలోచించండి, అన్నీ కొత్త వస్తువులే ఉంటాయి కదా. లైట్లు మొదలైనవి కూడా సహజంగా ఉంటాయి. సైన్సు ద్వారా ఇక్కడ నేర్చుకుంటూ ఉంటారు. ఇది అక్కడ కూడా ఉపయోగపడుతుంది. హెలికాప్టర్ నిలబడి ఉంటుంది, బటన్ నొక్కగానే ఎగురుతుంది. ఏ కష్టమూ ఉండదు. అక్కడ అన్నీ ఫుల్ ప్రూఫ్గా ఉంటాయి. మిషన్లు మొదలైనవి ఎప్పుడూ పాడవ్వవు. ఇంట్లో కూర్చొని సెకండులో స్కూలుకైనా లేదా విహారానికైనా వెళ్తారు. ప్రజలకు వారికన్నా తక్కువగా ఉంటుంది. మీకోసం అక్కడ సుఖాలన్నీ ఉంటాయి. అకాల మృత్యువులు ఉండవు. కావున పిల్లలైన మీరు ఎంత అటెన్షన్ పెట్టాలి? మాయా తీవ్రత కూడా చాలా ఉంది. ఇది మాయ యొక్క అంతిమ ఆర్భాటము. యుద్ధములో చూడండి, ఎంతమంది మరణిస్తారు. యుద్ధము ఆగనే ఆగదు. ఇంత పెద్ద ప్రపంచం ఎక్కడా? కేవలం ఒక్క స్వర్గం ఎక్కడా? అక్కడ గంగను పతిత పావని అని అనరు. అక్కడ భక్తి మార్గపు విషయాలేవీ ఉండవు. ఇక్కడ చూడండి, గంగలో మొత్తం నగరంలోని చెత్త అంతా వచ్చి కలుస్తూ ఉంటుంది. బొంబాయిలోని చెత్త అంతా సముద్రంలో కలుస్తుంది.
భక్తిలో మీరు పెద్ద పెద్ద మందిరాలను నిర్మిస్తారు. వజ్రవైఢూర్యాల యొక్క సుఖం ఉంటుంది కదా. 3/4 వంతు భాగము సుఖము, మిగిలిన 1/4 వంతు భాగము దుఃఖము. సగము సగమైతే ఇక ఆనందం అనిపించదు. భక్తి మార్గములో కూడా మీరు చాలా సుఖంగా ఉంటారు. ఆ తర్వాత వచ్చి మందిరాలు మొదలైన వాటిని దోచుకుంటారు. సత్యయుగములో మీరు ఎంత షావుకారులుగా ఉండేవారు. కావున పిల్లలైన మీకు చాలా సంతోషం ఉండాలి. లక్ష్యము ఉద్దేశమైతే ఎదురుగా నిలబడి ఉంది. తల్లి తండ్రికైతే అది నిశ్చితమై ఉంది. సంతోషము వంటి ఔషధము లేదని అంటూ ఉంటారు. యోగము ద్వారా ఆయుష్ పెరుగుతుంది. నేను 84 జన్మల చక్రములో తిరుగుతాను, ఇంతటి పాత్రను అభినయిస్తానని ఇప్పుడు ఆత్మకు స్వదర్శనం అయ్యింది. పాత్రధారులైన ఆత్మలన్నీ కిందికి వచ్చేస్తాయి. అప్పుడు తండ్రి అందరినీ తీసుకువెళ్తారు. శివుని ఊరేగింపని అంటారు కదా. ఇవన్నీ మీకు నెంబర్వారు పురుషార్థానుసారముగా తెలుసు. ఎంతగా మీరు స్మృతిలో ఉంటారో అంతగా సంతోషంలో ఉంటారు. రోజురోజుకు ఇది అనుభవం చేస్తూ ఉంటారు. ఎందుకంటే నేర్పించేవారైతే ఆ తండ్రి కదా. బ్రహ్మ కూడా నేర్పిస్తూ ఉంటారు. బ్రహ్మ ఏమీ అడగవలసిన అవసరముండదు. అడిగేది మీరు. ఈ బ్రహ్మ కేవలం వింటారు. తండ్రి జవాబిస్తారు మరియు వీరు కూడా వింటారు. వీరి పాత్ర ఎంత అద్భుతమైనది! వీరు కూడా స్మృతిలో ఉంటారు. ఆ తర్వాత పిల్లలకు వర్ణించి చెప్తారు. బాబా నాకు తినిపిస్తారు, నేను వారికి నా రథాన్ని ఇస్తాను. వారు ఈ రథముపై సవారీ చేస్తారు. కనుక ఎందుకు తినిపించరు? ఇది మానవ అశ్వము, నేను శివబాబా రథాన్ని. ఇది గుర్తున్న శివబాబా స్మృతి ఉంటుంది. స్మృతి ద్వారానే లాభముంటుంది. భండారాలో భోజనము తయారు చేసేటప్పుడు కూడా నేను శివబాబా పిల్లల కోసం తయారు చేస్తున్నాను, నేను కూడా శివబాబా సంతానాన్ని భావించండి. ఇలా స్మృతి చేసిన లాభముంటుంది.
ఎవరైతే స్మృతిలో ఉంటూ కర్మాతీత అవస్థను పొందుతారో మరియు సేవను కూడా చేస్తారో వారికే అందరికన్నా గొప్ప పదవి లభిస్తుంది. ఈ బాబా కూడా చాలా సేవ చేస్తారు కదా. వీరిది అనంతమైన సేవ, మీరు హద్దులోని సేవ చేస్తారు. సేవ ద్వారానే వీరికి కూడా పదవి లభిస్తుంది. ఇలా ఇలా చేయండని శివబాబా చెప్తారు. బాబా వీరికి కూడా సలహా ఇస్తారు. తుఫానులైతే పిల్లలకు వస్తాయి. స్మృతి లేకుండా కర్మేంద్రియాలు వశమవ్వడం కష్టము. స్మృతి ద్వారానే నావా తీరానికి చేరుతుంది. ఇది శివబాబా చెప్తున్నారా లేక బ్రహ్మబాబా చెప్తున్నారా అని అర్థం చేసుకోవడం కూడా కష్టము. దీనికోసం చాలా సూక్ష్మమైన బుద్ధి కావాలి. అచ్చా, मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और నమస్తే నమస్తే బాబా నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము 1వ పాయింట్, ఈ సమయంలో పూర్తిగా మరజీవాగా అవ్వాలి. చదువును బాగా చదువుకోవాలి. మీ చార్టును లేక రిజిస్టర్ను పెట్టుకోవాలి. స్మృతిలో ఉంటూ మీ కర్మాతీత అవస్థను తయారు చేసుకోవాలి. రెండో పాయింట్, అంతిమ వినాశన దృశ్యాన్ని చూసేందుకు ధైర్యవంతులుగా అవ్వాలి. నేనాత్మననే ఈ అభ్యాసము ద్వారా శరీర భానము తొలగిపోతూ ఉండాలి. వరదానము, దేహభానాన్ని త్యాగము చేసి క్రోధము లేనివారిగా అయ్యే నిర్మాణ చిత్త భవ. వివరణ, ఏ పిల్లలైతే దేహభానాన్ని త్యాగము చేస్తారో వారికి ఎప్పుడూ క్రోధము రాదు. ఎందుకంటే క్రోధము వచ్చేందుకు రెండు కారణాలు ఉంటాయి. ఒకటి, ఎప్పుడైనా ఎవరైనా అసత్యమైన విషయాన్ని చెప్పినప్పుడు. మరొకటి, ఎవరైనా నింద చేసినప్పుడు. ఈ రెండు విషయాలే క్రోధానికి జన్మనిస్తాయి. ఇటువంటి పరిస్థితుల్లో నిర్మాణ చిత్తము యొక్క వరదానము ద్వారా అపకారులకు కూడా ఉపకారము చేయండి. నిందించే వారిని హృదయానికి హత్తుకోండి. నిందించే వారిని సత్యమైన మిత్రులుగా భావించండి. అప్పుడు అద్భుతమని అంటారు.
ఎప్పుడైతే ఇటువంటి పరివర్తనను చూపిస్తారో అప్పుడు విశ్వము ఎదురుగా ప్రసిద్ధమవుతారు. స్లోగన్: ఆనందాన్ని అనుభవం చేసేందుకు మాయ యొక్క ఆధీనతను వదిలి స్వతంత్రులుగా అవ్వండి. అవ్యక్త ప్రేరణ పాయింట్: ఇప్పుడు లగ్నమనే అగ్నిని ప్రజ్వలితము చేసి యోగాన్ని జ్వాలారూపముగా చేయండి. ఇప్పుడు జ్వాలాముఖిగా అయ్యి ఆసురీ సంస్కారాలను, ఆసురీ స్వభావాన్ని అన్నింటినీ భస్మము చేయండి. దేవీల స్మృతి చిహ్నములో జ్వాల ద్వారా అసురులను సంహరించినట్లుగా చూపిస్తారు కదా. అక్కడ అసురులు అంటే ఎవరో వ్యక్తులు కారు. అక్కడ ఆసురీ శక్తులను అంతము చేశారు. ఇది ఇప్పుడు మీ జ్వాలా స్వరూప స్థితి యొక్క స్మృతి చిహ్నము. ఇప్పుడు ఎటువంటి యోగజ్వాలను ప్రజ్వలితము చేయండంటే అందులో ఈ కలియుగి ప్రపంచము కాలి భస్మమైపోవాలి. ఓం శాంతి.